ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ కి మళ్లీ ముందు తీసుకుపోవడానికి తిరుచానూరు టౌన్ లో ఇప్పుడే ఒక ఇంటికి వెళ్ళాను. ఇంటికెళ్లి A G and P gas connection ని డైరెక్ట్ గా కనెక్ట్ చేసే విధానానికి శ్రీకారం చుట్టి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడాను. అయితే ఈ రోజు మనం చూసినప్పుడు దేశం మొత్తం ఫ్యూయల్ లో గాని ఎనర్జీలో గాని ఒక రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి. ఒకప్పుడు మనం కట్టెలతో పొయ్యిల్లో మంటేసుకునే పరిస్థితి. అప్పట్లోనే first time in Andhra Pradesh we introduced L P G. That is the first time, not now. Around ninety five ninety six we introduced L P G in Andhra Pradesh for every poor family. Today we are giving again Deepam two program, three cylinders free of cost for every B P L family. We have announced we are supplying more than a crore families. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక స్వచ్ఛమైన సురక్షితమైన సహజ వాయువుతో నేరుగా పైప్ లైన్ ద్వారా ఇంటికి కనెక్ట్ చేయడం. ఎల్పిజి సిలిండర్లో తీసుకురావాలి. అదే గ్యాస్ అయితే నేరుగా ఇంటికి పైప్ లైన్ లో వస్తుంది. సిలిండర్ కావాలంటే ఆర్డర్ ఇచ్చుకోవాలి, మళ్ళీ ఓసారి డిలే కూడా కావచ్చు. అదే సిఎన్జి అయితే నేరుగా ఇంటికే ఎప్పుడు కరెంట్ మారిగా మీరు స్విచ్ ఆన్ చేసి మీరు వాడుకుంటే మీటర్ ఉంటుంది. మీటర్ బేస్డ్ గా మనం కట్టే పరిస్థితికి వస్తుంది. ఈ రోజు ఏజీ అండ్ పి ప్రథమ్ ఈ గ్యాస్ చూస్తే ఐదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారు వీళ్ళు. రాజస్థాన్, కర్ణాటక, కేరళ, తమిళనాడు, Andhra Pradesh ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నారు. ఇప్పటికే ఎనిమిది నుంచి పది శాతం వీళ్ళు మార్కెట్ అంతా కూడా వీళ్ళ యొక్క దీంట్లో కంట్రోల్లో ఉంది. ఎనభై లక్షల మందికి క్లీన్ గ్యాస్ ఇస్తున్నారు. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇవన్నీ అందించగలుగుతున్నారు. పదహైదు వందలు సిఎన్జి స్టేషన్స్ నెట్వర్క్ ఉంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఇంకొక పక్కన ఏజీ అండ్ పి దేశంలోని గ్రీన్ హౌస్ ని ఇంకా పెంచడానికి రెండు వేల ముప్పై కంతా పదహైదు పర్సెంట్ మార్కెట్ షేర్ లో కంపీట్ చేస్తున్నారు. I'm wishing all the best for them. They are doing extraordinary good work.